తిరుమల తిరుపతి కల్తీ లడ్డు దొంగలు దొరికారు. తిరుమల తిరుపతి కల్తీ లడ్డు అసలు నెయ్యి కాదని, నెయ్యి లాంటి రసాయనిక మిశ్రమమని తేల్చి చెప్పిన సిబిఐ అండ్ సిట్ అధికారులు. తిరుమల తిరుపతి లడ్డు కల్తీదని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆరోపించిన మీదట సిబిఐ సిట్ ద్వారా విచారణ చేసి నివేదిక ఇవ్వాలని సుప్రీంకోర్టు కోరిన విషయం తెలిసిందే. ఈ మేరకు విచారణ జరిపిన అధికారులు నివేదికలో సంచలనాలు ఉన్నట్టు తెలుస్తుంది. పోలేబాబా డైరీ సరఫరా చేసిన నెయ్యిలో నెయ్యి లేదని, నెయ్యి లాంటి రసాయనిక మిశ్రమం అని టీటీడీ అధికారులు బోల్తా పడ్డారని, నెయ్యి లాంటి రసాయనిక మిశ్రమాన్ని లడ్డూలో వాడారని విచారణ అధికారులు నివేదికను సుప్రీంకోర్టుకు సమర్పించారు. సుప్రీంకోర్టుకు సమర్పించిన సిట్ మరియు సిబిఐ అధికారులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి చాలా దూరంగా ఉంచండి ప్లీజ్. ముఖ్య విన్నపం, పిల్లలను మొబైల్ నుండి చాలా దూరంగా ఉంచండి ప్లీజ్.